సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీలోని కొరతలను చూసి లోపాలను చూసి ఎంతోమంది నిన్ను హేళనగా చిన్నచూపుగా చూస్తున్నారనే కదా నీ బాధ. దీనికి సమాధానం నేను ఇస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశంలో ఈరోజు, బిడ్డ, ఇది నీకైన మాట. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి ప్రకారం నీకు ఈ మాట చాలా అవసరం అమ్మా. నువ్వు ఇతరులు ఏదో అంటున్నారని, వాళ్ళు హేళనగా చూస్తున్నారు, నిన్ను తక్కువ చే తక్కువ చేసి చూస్తున్నారని ఎంతగానో ఆందోళన పడుతూ బాధపడుతూ ఉన్నావు కదా. నీలోని కొరతలు లోపాలు వాళ్ళు ఎవ్వరూ సరిచేయలేరు. నీ నువ్వు నీలో ఉన్న కొరతలైన లోపాలైనా వాటిని సరిచేసుకోవటం లేదా వాటికి అనుకూలంగా మారటం, వాటిని నువ్వు అనుభవించటం అన్నీ నీ బాధ్యత. ఇందులో ఇతరులు హేళన చేస్తే నువ్వు బాధపడాల్సిందేముంది? ఎవరైనా వచ్చి నీకు సహాయం చేస్తున్నారా చెప్పు. నీలో ఉన్న ఈ మాటలకి, నీలో ఉన్న ఈ బాధకి, ఇతరుల దగ్గర నేను తలెత్తుకోలేకపోతున్నాననే నీ ఆవేదనకి అన్నిటికీ సమాధానం చెబుతాను. జాగ్రత్తగా విను. ఈరోజు నీతో మాట్లాడే తీరాలి బిడ్డ. బాబా, నన్ను చాలామంది కించపరుస్తూ మాట్లాడుతున్నారు. నా దగ్గర డబ్బులు లేదనో, నా దగ్గర ఉన్న ఏదో చిన్న చిన్న లోపాల వలనో నాలోని ఆవేదన వాళ్ళతో చెప్పుకున్నప్పుడు నేను చిన్న చూపు అవుతున్నాను. ఏదని నాకు అర్థం కావటం లేదు. నన్ను ఇతరులు చాలా తక్కువగా నన్ను హేళన చేసి మాట్లాడటం నేను భరాయించలేకపోతున్నాను. వాళ్ళ ముందు బయటపడలేకపోయినా లోపల వచ్చి ఎంతగానో బాధపడుతున్నాను బాబా. దీనికి నేను ఏం చేయాలి? ఎందుకు నాకు ఈ పరిస్థితి? నేను ఒకరికి ఎటువంటి అపాయమో, ఎవరికి కూడా హేళన చేయటం, ఎవరిని కూడా కించపరచటం చేయని నన్ను మాత్రం ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అని ఒంటరిగా కూర్చొని కన్నీరు కార్చడం నాకు తెలుస్తుంది బిడ్డ. ఒకటి గుర్తుంచుకో, నీ విలువ వాళ్ళకి తెలవకపోవచ్చు. నీ లోపాలు ఉన్నా, నీలోని ఏదైనా పొరపాట్లున్నా అవన్నీ నువ్వే సర్దిద్దుకోవాలి. నీలోని పొరపాట్ల వల్ల నువ్వే కదా బాధపడతావు. దానివల్ల ఆ సమస్యను తట్టుకోవటం కూడా నీదే కదా. ఇందులో ఇతరులు చే ఇతరులు ఏదో అన్నారని నువ్వెందుకు బాధపడటం చెప్పు. నీ కష్టాన్ని తీరుస్తున్నారా? నీ బాధను పంచుకుంటున్నారా? లేదు కదా. ఎవరైనా సరే హేళనగా మాట్లాడినా, చిన్నచూపుగా మాట్లాడినా ఇది నాకు కాదు అని వాది చెవులో కూడా వేసుకోవద్దు. ఇదే నేను చెప్పే సలహా. నీలో ఉన్న లోపాలు నువ్వు సరిదిద్దుకొని మంచిగా బ్రతుకుతున్నావు, అది నీకు తెలియటం లేదు. నీ గొప్ప నీకు తెలియటం లేదు బిడ్డ.
నువ్వు ఏదైనా సరే ఒకటి విషయం రాకపోయినా అది నేర్చుకొని చేసుకోవాలి, చక్కగా దానికి ఎటువంటి లోపం లేకుండా ఆ పని పూర్తి చేయాలని విశ్వాసంతో ఎంతగానో ఓర్పుతో చేసుకుంటూ ఉంటావు. ఆ విషయం నీ గెలుపుకి నాంది అవుతుందనే విషయం వాళ్ళకి తెలియదు. కానీ ఏదో ఒక రోజు గెలిచే తీరుతావు. ఆ గెలుపు వస్తుందనే నమ్మకం నీ మనసులో ఉంది. అలాంటప్పుడు వాళ్ళ మాటలకి నువ్వు బాధపడాలా? నీకు ఇంకొక విషయం చెప్పనా? ఒక అతను రెండు మట్టి కుండలు అనేవి ఉన్నాయి అతని దగ్గర. ప్రతిరోజు కూడా చెరువు దగ్గరికి వెళ్ళి రెండు కుండల నిండా నీళ్లు తెచ్చి ఇంట్లో ఒకటి వాడుకుంటూ ఒకటి తోటలో చెట్లకు అనేది పోస్తూ ఉంటాడు.
అలా ప్రయత్నం అనేది చేస్తూ ఉండేటప్పుడు నీ జీవితంలో కావాల్సింది తప్పకుండా నీకు చేరుతుంది.
అలా రెండు కుండలతో తెచ్చేటప్పుడు ఒక కుండకు మాత్రం కొంచెం చిల్లు అనేది ఉంటుంది.
ఏదైనా సరే ప్రయత్నించకుండా ఎలా వస్తుంది చెప్పమ్మా?
అది కొంచెం నీళ్ళు అనేది కారుతూ ఉంటుందన్నమాట. రెండు కుండల్లో చెరువులో నుంచి నీళ్లు ముంచి ఇంటికి తెచ్చేసరికి ఆ చిల్లి ఉన్న కుండలో నీరు మాత్రం సగమే ఉంటుంది. ప్రతిరోజు కూడా బాగున్న అంటే ఆ చిల్లి పడని కుండ చిల్లి పడిన కుండని ఎప్పుడు కూడా హేళన చేస్తూ ఉంటుంది. నీ బ్రతికింతే, నువ్వు ఎప్పుడు కూడా నిండుగా ఉండవు అని చెప్పి హేళన చేస్తూ ఉంటుంది. ఆ కుండల మధ్య పెట్టినప్పుడు పక్కన ఉన్న చిన్న చిన్న అటికిలు బాణలు అవి కూడా హేళన చేయటం, నవ్వటం అనేది స్టార్ట్ చేస్తాయి. పాపం ఈ చిల్లిబడిన కుండకి చాలా బాధేస్తుంది. నాలోని లోపం ఏముంది, అది నాదా అని చెప్పి ఎంతగానో బాధపడి ఒకరోజు తన యజమాని దగ్గర అడుగుతుంది, అయ్యా నాలో చిల్లి ఉందని తెలుసు, నాలో ఉన్న ఈ లోపాన్ని నువ్వు సరిచేయచ్చు కదా, ఏదైనా కొంచెం మట్టి పెట్టి సరిచేయచ్చు కదా, ఎందుకు నన్ను ఇతరుల ఇతరుల నుంచి అవమానానికి గురి చేస్తున్నావు, వాళ్ళ అవమానానికి నేను తట్టుకోలేకపోతున్నాను, నాకెంతో బాధగా ఉంది అని బాధపడిందంట ఆ కుండ. అప్పుడు ఆ యజమాని, ఆ కుండల యజమాని ఇలా చెప్తారు, నువ్వెందుకు బాధపడతావు, నీకు చిల్లి ఉందన్న సంగతి నాకు తెలుసు, ఇంటికి వచ్చే లోపల సగం నీళ్లు కారిపోతున్నాయని నాకు తెలుసు, కానీ నువ్వు ఒక్కటి గమనించలేదు. ఎప్పుడు కూడా అవతల కుండ ఎగతాళి చేస్తూ నవ్వుతుందని మాత్రమే గమనిస్తున్నావు, కానీ ఎప్పుడు కూడా వచ్చే దారిలో నువ్వు నన్ను చూ పక్కన చూసావా? చెట్లు ఎన్ని మొలేసున్నాను, ఆ వచ్చే దారిలో అంతా డ్రాపులు డ్రాపులుగా నీలో ఉన్న లోపం వల్ల, ఆ ఓట ఆ చిల్లి వల్ల నీరన్నీ కారి ఆ చెట్లకు పడుతున్నాయి. అవి చక్కగా పూలు అనేవి పూస్తున్నాయి. కొంచెం దేవుడికి పెడుతున్నాను, కొంచెం ఇతరులు పక్కింటి వాళ్ళకి ఇస్తున్నాను, ఇంకొంచెం ఉంటే అమ్ముతున్నాను. ఇదంతా నీ యజమానికి నువ్వు లాభం చేరుస్తున్నావు కదా. నీకు తెలియకుండానే, నేను అలసిపోకుండానే ఈ నీరు అనేది పోసి ఈ చెట్లు అనేవి పెరుగుతున్నాయి. నీ వల్ల ఇంత లాభం జరుగుతుందని నీకు తెలియదు, అదేవిధంగా నీ ఎదురుగా ఉన్న కుండలకి తెలియదు. కాబట్టి నీ విలువ నువ్వు తెలుసుకో, ఇతరులకు తెలియాల్సిన అవసరం లేదు. ఏదో ఒకరోజు వాళ్ళే తెలుసుకుని సిగ్గుపడతారు.
అని ఆ కుండలికి సమాధానం ఇస్తాడు ఆ యజమాని. ఇదే విధంగానే బిడ్డ, నువ్వు కూడా నీలో ఉన్న లోపం వల్ల నీకు ఎంత మంచి జరుగుతుంది, నీ వల్ల ఇతరులకి ఎంత మంచి జరుగుతుంది అనేది తెలియటం లేదు. వాళ్ళు తెలివిగల వాళ్ళు అనుకుంటారు, కానీ నువ్వు కొంచెం అమాయకం, కొంచెం స్వార్థం లేకుండా ఉండవల్ల వాళ్ళు వాళ్ళకి నువ్వు ఏదో వెగిలిగా అనిపిస్తావు. కానీ నీ స్వార్థం లేని మనసు వల్ల నువ్వు దాచుకోవాలన్న దాంట్లో కొంత దానం చేస్తూ ఉంటావు. ఎవరికి కూడా అబద్ధాలు చెప్పకుండా నిర్మోహమాటంగా నిజాయితీగా ఉంటావు. ఇదే నీకు కలిసి వచ్చిన పుణ్యం. నీకు తెలియకుండానే పుణ్యం అనేది చేకూరుతుంది. ఆ విషయం నీకు తెలియదు బిడ్డ. నీ వల్ల ఎవ్వరు కూడా లాభం పొందుతారే తప్పితే నష్టం మాత్రం జరగదు. ఆ సంగతి తెలుసుకో. కాబట్టి ఇతరులు నిన్ను ఏదో అంటున్నారని నువ్వెప్పుడు కూడా బాధపడవద్దు. అంతా మంచే జరుగుతుంది తల్లి. నువ్వు ఏది కోరితే అది తప్పకుండా నీకు నెరవేరుతుంది. నీకు భగవంతుని అనుగ్రహంతో పాటు ఈ సాయి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంది. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.